Hi everyone, welcome to our channel Asha free beauty course in Telugu. ఎలా ఉన్నారండి? నేను చాలా బాగున్నాను. ఈరోజు మన టాపిక్ క్లాస్ వచ్చేసి హాట్ వ్యాక్స్ అన్నమాట. పార్లర్లో హాట్ వ్యాక్స్ అనేది చాలా ఎక్కువగా చేయించుకుంటారు. సో అక్కడ ఎలా చేస్తారు పార్లర్లో అనేది ఈరోజు మన వీడియోలో అయితే నేను చాలా క్లియర్గా అయితే చేసి చూపిస్తాను. సో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అలానే కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకొని అయితే సపోర్ట్ చేయడం మర్చిపోకండి. ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. ముందుగా వ్యాక్స్ చేయడానికైతే మనకి వ్యాక్స్ హీటర్ ఉండాలి. నెక్స్ట్ వచ్చేసి మనకి వ్యాక్స్ స్ట్రిప్స్ ఉండాలండి. వీటిని వ్యాక్స్ స్ట్రిప్స్ అంటాము. నెక్స్ట్ మనకి వ్యాక్స్ నైఫ్ ఒకటి ఉండాలి. నెక్స్ట్ హాట్ వ్యాక్స్ చేయడానికి ఇలా వ్యాక్స్ జెల్ ఉండాలండి. నెక్స్ట్ మనకి స్పాంజ్ ఉండాలి. ఇప్పుడు ఒక్కొక్క దానికోసం క్లియర్గా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇది వచ్చి వ్యాక్స్ హీటర్ అన్నమాట. దీంట్లోనే మనం వ్యాక్స్ జెల్ అనేది వేసి హీట్ చేసి అయితే మనం వ్యాక్సింగ్ ప్రాసెస్ అనేది చేస్తాము. చూడడానికి ఈ విధంగా ఉంటుంది హీటరు. ఇక్కడ చూసారా, ఆఫ్ ఆన్ బటన్ ఇచ్చారు. సో ఇది మనం ప్లగ్ పెట్టిన తర్వాత ఆన్ ఆఫ్ చేయాలన్నమాట. మనకి వ్యాక్స్ అనేది హీట్ అయిపోయిన తర్వాత ఇలా ఆన్ ఆఫ్ బటన్ యూజ్ చేసి మనం ఆఫ్ చేసేసుకోవచ్చు. చూసారా, వ్యాక్స్ హీటర్ చూడడానికైతే ఇలా ఉంటుంది. ఇందులోనే మనం వ్యాక్స్ అనేది మరిగించి మనం కస్టమర్కి అయితే వ్యాక్స్ చేస్తామన్నమాట. చూసారా, ఇన్సైడ్ అయితే వ్యాక్స్ హీటర్ క్యాప్ తీసాక ఈ విధంగా అయితే ఉంటుంది. ఒక బౌల్లా అయితే కనపడుతుంది కదా, అందులో మనం వ్యాక్స్ జెల్ అనేది వేసి మనం వ్యాక్సింగ్ ప్రాసెస్ చేయడానికి వ్యాక్స్ జెల్ మనం వేడి చేసుకోవాలి. ఇది వ్యాక్స్ హీటర్. ఇది వచ్చేసి వ్యాక్స్ నైఫ్ అండి. మనం వ్యాక్స్ నైఫ్ అంటే ఏం కాదు, ఇప్పుడు మనకి హీట్ అయిన వ్యాక్స్ జెల్ ఉంది కదా, దాన్ని ఈ నైఫ్ సహాయంతో అయితే మనం ఈ వ్యాక్స్ జెల్ని మనం అప్లై చేసుకోవడానికైతే ఇది వాడతాము. సో ఈ వ్యాక్స్ నైఫ్ ఒకటి ఉండాలి మనకి. నెక్స్ట్ ఇవి వచ్చేసి మనకి హెయిర్ రిమూవల్ వ్యాక్స్ స్ట్రిప్స్ అండి. ఈ హెయిర్ రిమూవల్ వ్యాక్స్ స్ట్రిప్స్ని మనం హెయిర్ అనేది రిమూవ్ చేయడానికైతే యూస్ చేస్తామన్నమాట. ఈ వ్యాక్స్ స్ట్రిప్స్ అనేవి చూడటానికి ఏ విధంగా ఉన్నాయి అనేది అయితే ఇప్పుడు నేను మీకు చూపిస్తాను. సో క్లియర్గా స్ట్రిప్స్ కోసం కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
చాలా క్లియర్గా చెప్తున్నాను కాబట్టి బాగా అర్థం చేసుకోండి. ఈ స్ట్రిప్స్ చూసారా, ఈ విధంగా అయితే ఉంటాయి చూడటానికి. ఒకవైపు సాఫ్ట్గా ఉంటుంది, నెక్స్ట్ బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలా గరుకుగా ఉంటుంది అనమాట. సో ఈ గరుకుగా ఉన్న దాన్ని యూజ్ చేసే మనం హెయిర్ రిమూవ్ చేయాలి. మనం హెయిర్ అనేది రిమూవ్ చేసేటప్పుడు కూడా మనం చెక్ చేయాలన్నమాట. సాఫ్ట్గా ఉన్న సైడ్ మనం పెడితే హెయిర్ అనేది రిమూవ్ అవ్వదండి. కొంచెం గరుకుగా ఉన్న సైడ్ అయితే మనకి రిమూవ్ అవుతుంది. వీటిలోనే స్ట్రిప్స్లో సైజెస్ కూడా ఉంటాయి. ఇది వచ్చేసి కొంచెం పెద్ద సైజ్ అన్నమాట. చూసారా, మీకు ముందు చూపించింది కొంచెం చిన్న సైజు. హెయిర్ ఎక్కువగా బాగా గ్రోత్ ఎక్కువగా ఉంది అనే వాళ్ళకి పెద్ద స్ట్రిప్స్ అయితే యూస్ చేసి మనం హెయిర్ రిమూవ్ చేస్తాం. కొంచెం తక్కువ ఉన్న వాళ్ళకైతే చిన్న స్ట్రిప్స్ యూస్ చేసి అయితే మనం హెయిర్ రిమూవ్ చేస్తాం. నెక్స్ట్ వచ్చేసి ఒక బౌల్ పెట్టుకోవాలి. ఇందులో వాటర్ పోసుకొని మనం వ్యాక్స్ అంతా కంప్లీట్ అయ్యాక క్లీన్ చేయడానికి అనమాట. ఇవి వచ్చేసి హాట్ వ్యాక్స్ జెల్. ఇప్పుడు ఇవి ఏ విధంగా ఉన్నాయి అనేది అయితే మేము చూపిస్తాను లోపల. ఇది అలోవెరా హనీ వ్యాక్స్ అనమాట. ఇది మనకి వ్యాక్స్లో చాలా టైప్స్ ఉంటాయి. చాక్లెట్ హనీ వ్యాక్స్ ఉంది, అలోవెరా ఉంది, గోల్డ్ వ్యాక్స్ ఉంటుంది, అలా చాలా ఉంటాయండి. మనకి మంచిగా ట్యాన్ రిమూవ్ అవ్వడానికి అయితే మనకి chocolate wax, aloe vera wax అనేది చాలా బాగా యూజ్ అవుతుంది. చూసారా, అలోవెరా వ్యాక్స్ చూడటానికైతే సేమ్ అలోవెరా మనకి ఎలా ఉంటుంది, గ్రీన్ కలర్లో ఉంటుంది కదా, సో ఆ విధంగానే ఉంటుంది దాని జెల్ కూడా. స్మెల్ కూడా చాలా బాగుంది. ఇది aloe vera honey wax. Next chocolate wax చూపిస్తాను. ఈ చాక్లెట్ వ్యాక్స్ వచ్చేసి సేమ్ మనకి చాక్లెట్ స్మెల్ అయితే వస్తుంది. ఇది కూడా చాలా బాగా ట్యాన్ రిమూవ్ అవ్వడానికి అయితే బాగా ఉపయోగపడుతుంది అనమాట. ఈ రెండిటిలో ఏదో ఒక వ్యాక్స్ అయితే ఇప్పుడు నేను మీకు చేసి అయితే నేను చూపిస్తాను. ముందుగా మనం వ్యాక్స్ హీటర్ చూపించాం కదా, ఇప్పుడు ప్రొసీజర్ ఫాలో అయిపోండి. ఎలా చేస్తున్నాను అనేది అయితే చాలా క్లియర్గా మీరు అర్థం చేసుకోవాలి. ముందు మనం వ్యాక్స్ హీటర్లో వ్యాక్స్ అనేది పెట్టాలి కదా. ముందు ఏంటంటే వ్యాక్స్ హీటర్ ప్లగ్ని మనం పెట్టిన తర్వాత ఈ విధంగా వ్యాక్స్ హీటర్ బటన్ ఆన్ చేసి అందులో ఈ అలోవెరా వ్యాక్స్ జెల్ని ఈ నైఫ్ సహాయంతో అయితే తీసి వెయ్యాలన్నమాట. వ్యాక్స్ అనేది కొంచెం జెల్ హార్డ్గా ఉంటుంది. సో నైఫ్తో ఇలా ట్విస్ట్ చేస్తూ, అంటే మనకి చాలా వరకు రాదండి, ఇది ఒక పాకంలా ఉంటుంది అనమాట. సో అందుకని ఇలా ట్విస్ట్ చేస్తూ ఉంటే నైఫ్ని ఈజీగా వచ్చేస్తుంది వ్యాక్స్, ఎక్కడా కూడా కిందన పడదనమాట. ఇలా ట్విస్ట్ చేసిన తర్వాత మనం ఈ వ్యాక్స్ హీటర్లోకి అయితే ఈ వ్యాక్స్ జెల్ని మనం ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఈ విధంగా అయితే వేయాలన్నమాట. మనకి కొంచెం ఏంటంటే వ్యాక్స్ హీటర్ అనేది కొంచెం వేడెక్కుతుంది. వేడెక్కిన తరువాత మాత్రమే చూసారా ఈ విధంగా జెల్ హార్డ్గా ఉన్న వ్యాక్స్ జెల్ కాస్త మెల్ట్ అవుతుంది అనమాట, కరిగిపోతుంది. చూసారా, చాలా క్లియర్గా అయితే మీకు వీడియోలో చూపిస్తున్నాను. ఈ విధంగా అయితే మనకి వ్యాక్స్ జెల్ అనేది కరుగుతుంది. కరిగిన తరువాత చూడండి, మొత్తం మనకి నైఫ్కి ఉన్న వ్యాక్స్ జెల్ అంతా కూడా కరిగిపోయి ఈ విధంగా వాటరీ ఫామ్ లాగా వచ్చేసింది. చూసారా, చూడ్డానికి ఎలా అంటే తేనెలాగా ఉందండి. చూసారా, ఈ విధంగా వచ్చినంత వరకు మనం వ్యాక్స్ జెల్ అనేది హీట్ చేయాలి. చూడండి, ఇలా డ్రాప్స్లా పడుతుంది. ఇలా వచ్చిన వ్యాక్స్ అంటే మనకి వ్యాక్స్ చేసుకోవడానికైతే రెడీ అయిపోయింది. కాకపోతే ఏంటి అంటే చాలా వేడిగా ఉంటుంది. సో టెంపరేచర్ అనేది కొంచెం తగ్గాక మనం ఈ వ్యాక్స్ జెల్ అనేది కస్టమర్పై అప్లై చేసి మనం హెయిర్ అనేది రిమూవ్ చేయాలి. ఇప్పుడు ఇక్కడ చూసారా, లెగ్స్కి అయితే వ్యాక్స్ చేసి నేను చూపిస్తాను. సో చూడండి, స్కిప్ చేయకండి ఎక్కడ కూడా. ఇప్పుడు ఏంటంటే హెయిర్ గ్రోత్ చాలా ఎక్కువ ఉంది కదా, ఇప్పుడు ఇది నేను జెంట్స్కి చేసి చూపిస్తున్నానండి, మా హస్బెండ్ మీద చేసి చూపిస్తున్నాను. హెయిర్ గ్రోత్ చూసారా ఎంత ఎక్కువ ఉందో. ఇప్పుడు హాట్ వ్యాక్స్ యూజ్ చేసి ఎలా చేయాలనేది చెప్తాను. మనం వ్యాక్స్ జెల్ అనేది వేడి చేసాం కదా, వేడి చేసిన తర్వాత అయితే ఈ విధంగా జెల్ అనేది ఫామ్ అయ్యింది. ఇప్పుడు దీన్ని డైరెక్ట్గా అయితే అప్లై చేసేయకండి, ఎందుకంటే కొంచెం హీట్ ఉంటుంది కదా, స్కిన్ కాలుతుంది అనమాట. సో టెంపరేచర్ అనేది ఒక ఫింగర్తో అయితే చెక్ చేసుకొని కొంచెం గోరువెచ్చగా ఉంది అనుకున్న తర్వాత మాత్రమే మనం వ్యాక్స్ చేయాలి. చూసారా, ఇప్పుడు ఈ హెయిర్కి అయితే నేను జెల్ అప్లై చేసి హెయిర్ రిమూవ్ చేయడం ఎలా అనేది అయితే ఇప్పుడు చూపిస్తాను. ఇక్కడ చూడండి, చాలా క్లియర్గా అర్థమయ్యేలా చెప్తున్నాను. హెయిర్ రూట్ ఉంది కదా, డైరెక్షన్ మనం చూసుకోవాలి. అంటే అప్వర్డ్స్లో ఉందా డౌన్వర్డ్స్లో ఉందా అని హెయిర్ రూట్ చూసుకొని జెల్ అప్లై చేయాలన్నమాట. ఇప్పుడు పైనుంచి కిందకు ఉంది కాబట్టి హెయిర్ మనం వ్యాక్స్ జెల్ అనేది పైనుంచి కిందకైతే అప్లై చేయాలి. ఈ విధంగా అప్లై చేయాలి. ఆపోజిట్ డైరెక్షన్లో మీరు జెల్ అప్లై చేసినట్లయితే హెయిర్ అనేది అస్సలు రిమూవ్ అవ్వదండి. ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోండి, జెల్ అప్లై చేసేటప్పుడు మాత్రం హెయిర్ డైరెక్షన్ ఎటుందో అటు మాత్రమే జెల్ అప్లై చేసి హెయిర్ అనేది మీరు రిమూవ్ చేయాలి. స్ట్రిప్పు చూసారా, వ్యాక్స్ జెల్ అప్లై చేసిన తరువాత ఈ విధంగా వ్యాక్స్ స్ట్రిప్ మనం జెల్ ఎక్కడైతే పెట్టామో, హెయిర్ ఎక్కడైతే రిమూవ్ చేయాలనుకుంటున్నామో అక్కడ మాత్రమే పెట్టి ఈ విధంగా రబ్ చేసి ఇలా రిమూవ్ చేస్తే చూసారా ఎంత చక్కగా హెయిర్ అనేది మొత్తం వచ్చేసింది చాలా నీట్గా. హెయిర్తో పాటు పైనున్న ట్యాన్ కూడా రిమూవ్ అయిపోతుంది అనమాట. చూడండి, అన్వాంటెడ్ హెయిర్ అంతా కూడా చాలా ఈజీగా మనం వ్యాక్స్ జెల్ ఉపయోగించి అయితే రిమూవ్ చేసేసాము. మొత్తం అంతా కూడా ఇదే విధంగా మనం రిమూవ్ చేయాలి.
మొత్తం అంతా రిమూవ్ అయిపోయిందండి హెయిర్. చూసారా, హాట్ వ్యాక్స్ ఉపయోగించి మనం హెయిర్ మొత్తం చాలా నీట్గా రిమూవ్ చేసేసాము. వీడియో క్లిప్లో చూడండి, చాలా క్లియర్గా హెయిర్ రిమూవ్ అయిపోయింది కనబడుతుంది. నెక్స్ట్ అదేవిధంగా సెకండ్ లెగ్ కూడా వ్యాక్స్ అప్లై చేసి అయితే హెయిర్ రిమూవ్ చేస్తున్నాను. చూడండి హెయిర్ ఎంత బాగా వచ్చేసిందో. స్ట్రిప్ వేసేటప్పుడే మనం డైరెక్షన్ మంచిగా వేస్తే హెయిర్ అనేది ఒక సింగిల్ టైంలోనే వచ్చేస్తుంది. చూడండి, బిఫోర్ అయితే ఈ విధంగా ఉంది, ఆఫ్టర్ అయితే మొత్తం హెయిర్ ఎక్కడా లేదు కదా. ఇది ఈరోజు నా వీడియో. చాలా కష్టపడి అయితే వీడియో మీకోసం చేశాను. నచ్చితే కనుక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye all.